ఎవరెవరు తెచ్చిన వడ్డీడా? లింగయ్య గారు కొంచెం ఎప్పుడు తెచ్చిన వడ్లు జంగయ్య గారు?
కొంచెం జరుగు. రామ్మా.
మాది బా బాధ
నీ కుప్ప ఏదో చూపి.
నేను కుప్ప ఒకటి బాధ ఏంటంటే రెండు సెంటర్లు ఒక దగ్గర ఉంది, సన్నది దొడ్డుది. సన్న రకం అని అక్కడ ఎరగల్ల పెళ్ళి పెట్టారు. మాకు దాదాపు ఆరు కిలోమీటర్ల దూరం. ఒక రైతు రెండు రకాల వడ్లు పండించినప్పుడు రెండు దగ్గర రెండు కుప్పల దగ్గర అయితే ఉండలేడు కదా.
అవును.
రెండు ఒకటే దగ్గర పెట్టామని మేము కొట్లాడినాం, పెట్టలేదు. దాని గురించి అడిగితే లేదు. ఇంకోటి ఈ దొడ్డోడ్లకి ఏమో పచ్చదారం అంట, సన్నోడ్లకి ఏమో ఎర్రదారం అంట. ఇంకోటి సన్నోడ్లకి ఇంతవరకు మళ్ళీ ట్యాగింగ్ చేయలేదు. అవి మేము ఇప్పుడు కోసి కుప్ప ఏది పొలంలోనే పెట్టుకున్నాం, ఏడ పోయాలి ఎక్కడ తిరగాలి తెలియక. ఇంకొకటి కూడా జరిగింది సార్. ఒక ఒకటి ఒక విషయం మాది, మీ హయాంలో సార్ నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఏడు బస్తాలు రైతుల ధాన్యం, అది నలభై కిలోల బస్తాలు మైనస్ అది ఏది తరుగు పేరుతో కటింగ్ చేస్తే ఇంతవరకు మాకు న్యాయం చేయలేదు.
మరి
నిన్న పంపించాను.
ఇంకా ఎవరికి కూడా డబ్బులు వల్లే.
పర్లేదు.
ఎన్ని రోజులయ్యా మీరు కొనబట్టి?
మేము కొనమంటాం.
ఫస్ట్ లారీ ఎన్నడు పోయింది?
ఫస్ట్ లారీ ఆరు తారీఖు.
ఆరు తారీఖు. ఇవాళ ఎన్ని తారీఖు? పదమూడు. అంటే ఏడు రోజులు అయింది ఫస్ట్ పోయి. ఇంకా డబ్బులు వల్లే.
పర్లేదు.
ఇంకా రైతులు రా వస్తున్నారా? వడ్ల కుప్పలు ఏమున్నాయి ఇంకా?
వస్తున్నాయి సార్.
ఇప్పుడే స్టార్ట్ అయినా సార్. ఇంకా
ఇప్పుడే స్టార్ట్.
బయట బయట ఏడ ఒక్క పూస ఉన్నా తూర్పాల పోయాలంట.
బయట అమ్ముతారు సార్, మొత్తం ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు.
బయట అమ్ముతున్నారు అంతా.
ఒక్క పూస ఉన్నా కానీ తూర్పాల పోయాలంట. ఏడొక గడ్డి పూస అవ్వకుండా ఏమన్నా ఒక
తూర్పాల పట్టే అంత టైం లేదు సార్. మబ్బులు చూస్తేనేమో రైతుకు గుబులు అవుతుంది.
ఈ మబ్బులేమి ఇట్లా వస్తాయి. పెద్ద పెద్ద కుప్పలు పోసుకొని ఏడ తూర్పాల పట్టాలి, ఏం చేయాలని అర్థమవుతుంది.
ఈడికొచ్చి తూర్పాల పట్టమంటే ఏడ వీలవుతుంది? అంటే
ఏ అమ్మా నువ్వు ఏవోనా ఏవోనా?
ఏం లేదు సార్, మా
మహిళా సంఘం
మీ సర్వే ఏం దాకా వచ్చింది?
ఆమె.
అదే సార్, ఇప్పుడు రోజు కొన్ని రోజు ఒక ఇరవై చేస్తున్నాం సార్.
డిజిటల్ సర్వే ఏమో సర్వే అన్నారు.
ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంది ఒక దిక్కు, మీటింగ్స్ నడుస్తున్నాయి సార్. డిసిఎస్ అది యాప్ కూడా చాలా ఇబ్బంది పెడుతుంది సార్ మాకు. అది ఓపెన్ చేస్తే లోడింగ్ లోడింగ్ అని తిరుగుతుంది సార్. అది ఒక్కొక్కసారి అయితే ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఒక సర్వే నెంబర్ ఓపెన్ అవ్వట్లేదు సార్.
పంట కోత అయిపోయింది కదా, ఇప్పుడేం సర్వే మరి?
అది ఉన్నాయి కొట్టమంటున్నారు సార్ మాకు. ఉన్న ఇప్పుడు కాటన్ ఉంది కదా సార్, కాటన్ కొట్టమంటున్నారు సార్.
ఏ పంట ఉంటే ఆ పంట కోత.
ఏ పంట ఉంటే ఆ పంట కొట్టమంటున్నారు. రోజుకు ఒక సగం ఒక సెవెంటీ పర్సెంట్ కోతలు అయిపోయినాయి.
ఆల్రెడీ సగం కోతలు అయిపోయాయి.
ఎన్ని రోజులే మార్కెట్ ఓపెన్ చేసేది?
ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది సార్.
ఉంటాడు ఎవడన్నా, భయం ఉంటుంది, భక్తి ఉంటుంది. అరే ఓట్లప్పుడు ఆ బ్యాండ్ బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చినావు, ఆ బాండ్ పేపర్ మీద రాసిచ్చి అట్లా తప్పుతీవి, ఆ బాండ్ పేపర్ ఇజ్జత్ తీసినావు నువ్వు. జనరల్గా లోకం మీద బాండ్ పేపర్ అంటే ఒక నమ్మకం. ఎవరైనా భూమికి భయాన్ని ఇచ్చినా ఏదైనా అప్పు ఇచ్చినా బాండ్ పేపర్ మీద రాసుకుంటారు. ఎందుకు? వంద రూపాయల పేపర్ మీద రాసుకుంటే కులంలో కూర్చున్నా, ఊళ్ళో గ్రామ పంచాయతీ కాడ కూర్చున్నా, పోలీస్ స్టేషన్కి పోయినా, కోర్టుకు పోయినా బాండ్ పేపర్ అంటే చెల్తది అని ఒక నమ్మకం. ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక, ఈ revanthreddy వచ్చినాక ఆ బాండ్ పేపర్ ఇచ్చేది కూడా వీకింది.
ఎవడు నమ్మేటట్లేడు బాండ్ పేపర్. ఎందుకంటే వీళ్ళు బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చిండ్రు. ఏమని రాసి ఇచ్చిండ్రు? గెలవంగానే వంద రోజుల్లో రెండు వేల ఐదు వందలు ప్రతి అక్కకు చెల్లెకి ఇస్తామన్నారు, నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామన్నారు, రెండు లక్షలు మాఫీ చేస్తామన్నారు. ఒక్కటన్నా అమలైందా? అంటే ఆ బాండ్ పేపర్ యొక్క గౌరవం కూడా పోయింది. గ్యారంటీలు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అంటే జనం నమ్మిండ్రు. జనరల్గా గ్యారంటీ అంటే మనకు కూడా నమ్మకం. ఇంట్లో ఫ్యాన్ కొనుక్కొచ్చుకుంటాం, వాడు ఏడేండ్ల గ్యారంటీ అంటాడు. గ్రైండర్ కొనుక్కొస్తాం, ఐదేండ్ల గ్యారంటీ అంటాడు. అరే గ్రైండర్ నడిమిట్ల ఖరాబ్ అయినా ఐదేండ్ల గ్యారంటీ ఉంది కదా అని నమ్మకం కొద్దిగా కొనుక్కొచ్చుకుంటాం. అట్లనే ఈ revanthreddy ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అంటే గ్యారంటీ అంటుండు కదా, పక్కా వస్తుందేమో అని జనం అనుకున్నారు. ఆ గ్యారంటీ అనే పదం నమ్మకం పోయింది, బాండ్ పేపర్ ఇజ్జత్ వీకింది. ఇది revanthreddy పాలన. ఇక అంత గాలినే తిరుగుతుండే, ఇక భూమి మీద తిరుగుతలేడు. భూమి మీద పోతే ఏడ జనం దొరకబడతారో, ఏడ అక్క చెల్లెలు ఇరవై ఐదు వందలు రాలేదంటారు అని అంత గాలి మోటార్లనే తిరుగుతురు. ఇక భూమి మీద తిరుగుడు బంద్ చేసిర్రు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ. ఈరోజు ఇప్పటికైనా కళ్ళు తెరువుండ్రి. నువ్వు మహారాష్ట్రలో చెప్పుడు కాదు, అన్ని వడ్లకు కూడా ఐదు వందల బోనస్ ఇయ్యి, వడ్లకు తొందరగా పైసలు ఇయ్యి. ఇవాళ ఏడు లారీలు పోయినాయి మర్రిగూడల, ఇప్పటికి ఒక్క రూపాయి వల్లే రైతులకు, ఒక రూపాయి కూడా రైతులకు వల్లే. అంటే నువ్వు ఏం పని చేస్తున్నట్టు? రైతుల్ని మోసం చేయడం కాదా ఇది? మా పత్తి రైతులు చెప్తున్నారు ఐదు వేలకి ఆరు వేలకే అమ్ముకుంటున్నారు. ఇదే మర్రిగూడలో ఇప్పటికీ నాలుగు సార్లు రైతులు రోడ్డెక్కినరా లేదా సర్పంచ్ సార్? నాలుగు సార్లు ధర్నాలు చేసిన మా పేపర్లు రాసి రాసి పెన్నులు అరుగుతున్నాయి కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. పత్తి రైతులకు మద్దతు ధర వస్తలేదు. వాళ్ళు చెప్పుడేమో ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి, కొనుడేమో ఐదు వేలు ఆరు వేలకే పోతుంది. పత్తి పండించిన రైతులు ఒకవైపు వర్షాలు పడి నల్లబడి పత్తి ఖరాబ్ అయ్యి అట్లా బాధపడితే ధర రాక ఇట్లా బాధపడాల్సి వస్తుంది. అంటే revanthreddy రాజ్యంలో రైతుల్ని ఇవాళ దుఃఖ పెడతా ఉన్నాడు. కేసీఆర్ ఉండంగా కరోనా ఉంటే కూడా పెట్టుబడి పైసలు పడ్డాయి. పదకొండు సార్లు ఇచ్చిండు, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు. డెబ్బై రెండు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. డెబ్బై రెండు వేల కోట్లు ఇచ్చిండు. ఒక్కసారి ఇచ్చిండు revanthreddy? ఆ ఒక్కసారి కూడా మనం ఇచ్చినాయి అవి. అప్పుడు మేము ఎలక్షన్ల ముంగట పైసలు పడితే ఎల్లుండి ఫోన్లన్నీ టింగు టింగు మన్నాయి అన్న పైసలే పడ్డాయి అంతే. వీళ్ళన్న పదిహేను వేలు మాత్రం ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి కూడా మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ యాసంగి పంట ఉన్నది, ఇప్పుడన్నా వేస్తారా వేయరా అని రైతులు ఎదురు చూస్తున్నారు. మేము అడుగుతున్నాం రైతుల పక్షాన ఈ సంవత్సరానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వడ్ల కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దారుణంగా విఫలమైపోయింది. నల్గొండ జిల్లాలో గత సంవత్సరం నాలుగు లక్షల ఎకరాల్లో వరి సాగు పంట సాగు జరిగితే ఈ సంవత్సరం కృష్ణానదిలో నీళ్లు రావడం, సాగర్ ప్రాజెక్టు నిండడం వల్ల నల్గొండ జిల్లాలో దాదాపు ఐదున్నర లక్షల ఎకరాల్లో వరి సాగు జరిగింది. ఈ ఐదున్నర లక్షల ఎకరాల్లో సాగు జరిగే క్రమంలో దాదాపు ఏడున్నర లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఐకేపీ కొనుగోలు కేంద్రాలకు, ప్యాక్స్ కొనుగోలు కేంద్రాలకు వస్తాయని చెప్పి అంచనా వేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం, అంటే మిల్లులు టైఅప్ చేయకపోవడం కానీ, ట్రాన్స్పోర్ట్ ఫైనల్ చేయకపోవడం కానీ, గన్నీ బ్యాగులు సకాలంలో కొనకపోవడం వల్ల కానీ, సెంటర్లు సకాలంలో ఓపెన్ చేయకపోవడం వల్ల ధాన్యమంతా దళార్ల పాలైపోయింది. ఇవాళ పాపం చాలామంది రైతులు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలకు మరి దళార్లకు అమ్ముకుంటా ఉన్నారు. రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు రావాల్సిన వడ్లకు ఇవాళ చాలామంది రైతులు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు అమ్ముకున్నారు. ముఖ్యమంత్రి ఏమో మహారాష్ట్రకు పోయి నేను వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తున్నా అని చెప్పిండు. మరి ఇక్కడ ఏ వడ్లకు బోనస్ వస్తుంది? నువ్వు మహారాష్ట్రలో సన్నాలని చెప్పలే, మేము ఓ వడ్లకు ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటున్నాం తెలంగాణలోని మహారాష్ట్ర రైతులకు దగ్గర ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తున్నావు.
ఏ ఓట్లో లేదు సార్.
నిజమేంది ఇక్కడ? నిజం జరుగుతున్నది ఏంటంటే పద్దెనిమిది వందలకే వడ్లు అమ్ముకుంటున్నారు, ఐదు వందలు తుట్టవుతున్నది.
లేదు సార్, దూడం జీకమని బర్రెని దనమంటారు.
కనీసం మద్దతు
ఒడ్లు సన్నొడ్లు పోయమన్నారు కానీ మిల్లోళ్ళకి ట్యాగింగ్ చేయలేదు.
ఆగుబిడ్డ, కనీసం మద్దతు ధర కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఐదు వందల లోపలికి అవుతున్నారు రైతులు. అంటే ఒక్కొక్క క్వింటాల్ మీద రైతు వెయ్యి రూపాయలు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఈ ప్రభుత్వం పూర్తిగా అంటే రైతుల విషయంలో చిన్న చూపు చూస్తూ ఉంది. నేను అడుగుతా ఉన్న revanthreddy గారిని, నువ్వు ఆ రోజు బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నావు. అందులో రైతులకు మూడు మాటలు చెప్పినావు. ఒకటి, రైతు బంధు పదిహేను వేల రూపాయలు చేస్తా అన్నావు, ఏమైంది నీ పదిహేను వేలు? రెండవది, అన్ని పంటలకు బోనస్ అన్నావు, ఏమైంది నీ బోనస్? మూడవది, రుణమాఫీ అన్నావు, ఎక్కడ పోయింది నీ రుణమాఫీ? అంటే రైతులను అన్ని రకాలుగా మోసం చేసిండు revanthreddy. వడ్ల లారీ ఎత్తవయా revanthreddy అంటే మహారాష్ట్రకు లారీలు ఎత్తుండిన. ఏం లారీలు ఎత్తుండు మహారాష్ట్రకు? డబ్బుల లారీలు ఎత్తుండు మహారాష్ట్రకు. వడ్ల లారీలు ఎత్త శాతం అయితే లేదు, కానీ మహారాష్ట్రలో ఈయన ఏదో పోయినట్టు అక్కడ పోయి చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఒక మంత్రి కానీ ఒక మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎక్కడైనా వడ్ల కొనుగోలు కేంద్రాలు చూస్తున్నారా?
ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత జిల్లా నల్గొండ జిల్లా. నేను ఇప్పుడు మర్రిగూడ వడ్ల కొనుగోలు ఐకేపీ సెంటర్లో ఉన్నా. ఇప్పటి వరకు పోయినాయే ఏడు లారీలు, కానీ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి రాలే. వీళ్ళు మాటలు ఏం చెప్తుండ్రు? మేము నలభై ఎనిమిది గంటల్లో రైతులకు డబ్బులు వేస్తామన్నారు. నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు వేయాలి. ఇవాళకి ఏడు రోజులైనా పైసలు పడతలేవు. ఇప్పుడు ఒక నల్గొండ జిల్లా తీసుకుంటే దాదాపు ఎనభై తొంభై వేల క్వింటాళ్ళ వడ్లు కొన్నారు. ఎనభై తొంభై వేల వడ్లు కొన్నారు. పడాల్సిన డబ్బు రెండు వందల కోట్లు, పడ్డది యాభై కోట్లు. అంటే ఇంకా నూట యాభై కోట్లు రైతులకు బాకీ ఉన్నారు.